జై భీమ్. మన నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలంలో కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు దగ్గర ఆర్టీడీ కాలనీలో కామ్రేడ్ పెంచలయ్య గారు గంజాయికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి అనుకూలంగా గంజాయి రహిత గ్రామంగా, జిల్లాగా, రాష్ట్రంగా ఉండాలని చెప్పి ఒక ఉద్దేశంతో గంజాయి మీద ఎట్టైనా గంజాయిని అరికట్టాలని చెప్పి అవేర్నెస్ ప్రోగ్రాంలు చేస్తుంటే కొంతమంది గంజాయి మూకలు కామ్రేడ్ పెంచలయ్య గారిని అత్యంత దారుణంగా హత్య చేశారు. హత్య చేసి వారం గడుస్తున్నా ఇంతవరకు కూటమి ప్రభుత్వం స్పందించకపోవడం చాలా దారుణమైనటువంటి సంఘటనగా రిపబ్లికన్ పార్టీ భావిస్తూ ఉంది. ఎందుకు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? ప్రభుత్వానికి అనుకూలంగా గంజాయికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తుంటే అటువంటి కామ్రేడ్ పెంచలయ్య గారు హత్య గావించబడితే ప్రభుత్వం ఎందుకు స్పందించలేదని చెప్పి ఈరోజు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. ఎందుకు ఇంత నిర్లక్ష్యం? బహుజనులన్నా, దళితులన్నా, ముస్లింలన్నా, ఆదివాసీలన్నా ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారో కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు ఇంత నిర్లక్ష్యం? దళితులంటే, ముస్లింలంటే, ఆదివాసీలంటే ఎందుకు అంత నిర్లక్ష్యం, ఎందుకు అంత చిన్న చూపు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మొన్నటి మొన్న కందుకూరు దగ్గర గుడ్లూరు మండలం దగ్గరలో హరిశ్చంద్ర ప్రసాద్ అనే ఒక అగ్రవర్ణాల వారు లక్ష్మీ నాయుడు అనే అతన్ని వాళ్ళ వ్యక్తిగత కారణాలతో కారుతో గుద్దించి అతి దారుణంగా చంపేస్తే, చంపేసిన రెండు మూడు రోజులకి ప్రభుత్వం స్పందించి వాళ్ళ ఎక్స్గ్రేఫియా ప్రకటించి వాళ్ళ ఇంటికి మన ఆంధ్ర రాష్ట్ర హోంమంత్రి అనిత గారు, మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదైతే లక్ష్మీనాయుడు వాళ్ళ కుటుంబీకులని అండగా నిలబడి ఎక్స్గ్రేఫియా యాభై లక్షలు ప్రకటించారు. ఎందుకు? ఏం పెంచలే ఏం ఏం అన్యాయం చేశాడు? ప్రభుత్వానికి అనుకూలంగా గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే హత్య గావించబడితే కూటమి ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవడం ఏంటని చెప్పి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏమి పెంచలయ్య బహుజనుడు అని చెప్పా? లక్ష్మీనాయుడికి ఇంటికి వెళ్ళి కూటమి ప్రభుత్వం అధికార యంత్రాంగం ఇద్దరు మంత్రులు ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడి ఎక్స్గ్రేఫియా ప్రకటించారు. మరి పెంచలయ్య హత్య గావించబడి ఈ రోజుటికి కరెక్ట్గా వారం వారం రోజులు గడుస్తున్నా ఇంతవరకు కూటమి ప్రభుత్వం స్పందించకపోవడం ఎంత దారుణమో అందరూ చూస్తూ ఉండారు. గంజాయికి వ్యతిరేకంగా పోరాడుతుంటే కామ్రేడ్ పెంచలయ్య హత్య గావించబడ్డాడు. అటువంటి వ్యక్తికి తక్షణమే కూటమి ప్రభుత్వం, హోంమంత్రి అనితా గారు అందరూ వెంటనే ఆ యొక్క కామ్రేడ్ పెంచలయ్య ఇంటి గారి ఇంటికి వెళ్ళి వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళని పరామర్శించాలని చెప్పి రిపబ్లికన్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకు ఇంత వివక్షత? ఏమి బహుజనులు అంటే ఎందుకు అంత చిన్న చూపు? అంటే మీకు ఓట్ బ్యాంకుగా వాడుకోవడమేనా? ఇది మంచి పద్ధతి కాదు. తక్షణమే హోంమంత్రి అనితా గారు కామ్రేడ్ పెంచలయ్య వారి కుటుంబానికి వెంటనే ఎక్స్గ్రేఫియా ప్రకటించి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాలని చెప్పి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. మీరు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు ఏమైనా ఉంటే కామ్రేడ్ పెంచలయ్య ఇంటికి వచ్చి పరామర్శించిన తర్వాతే ఇతర కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మేము మీ తెలియజేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మీరు ఎక్కడెక్కడైతే మీ పర్యటనల్ని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర వ్యాప్తంగా మీ పర్యటనల్ని అడ్డుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ తెలియచేస్తున్నాం.